Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న viewers అందరికీ స్వాగతం, సుస్వాగతం. దాదాపు జోసా కౌన్సిలింగ్ నడుస్తూ ఉంది. మనకు రేపు సాయంత్రం వరకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నట్లయితే, చాయిస్ ఫిల్లింగ్ కానీ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే నైన్త్ లెవెన్త్ మాకు రౌండ్ వన్ టూ ఉన్నాయి, దాంట్లో మీకు కొంత తెలిసిపోతుంది. మరి ఈసారి చాలామంది జోసాలో పార్టిసిపేట్ చేసే వాళ్ళకు గుడ్ న్యూస్ కూడా ఏంటంటే, ఆల్రెడీ మనం ఇంతకుముందే చెప్పినాం, మరొకసారి తెలియజేస్తున్నాం. లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి సీట్ల సంఖ్య దాదాపు మూడు వేల వరకు సీట్లు పెరిగాయి. అంటే మిక్స్ ఐఐటీస్ కావచ్చు, ఎన్ఐటీస్ కావచ్చు, త్రిబుల్ ఐటీస్ కావచ్చు, జిఎఫ్టీఐస్ కావచ్చు, టోటల్గా అన్నీ కలిసి మనకు మూడు వేల సీట్ల వరకు దాదాపు రెండు వేల తొమ్మిది వందల పైగా సీట్లు పెరగడం జరిగింది. ఇది కొంత గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. గతంలో మనకు దాదాపు ఫిఫ్టీ నైన్ థౌజండ్ చేంజ్ ఉంటే ఈసారి అరవై రెండు వేల ఐదు వందల ఎనభై మూడు సీట్లు అందుబాటులోకి వచ్చాయి మనకు జోసాకు సంబంధించి. మరి మూడు వేల సీట్లు అంటే మనకు కొంత ర్యాంక్ కూడా జిఏ అందులో అంటే అన్ని కేటగిరీస్లో పెరిగాయి. ప్రధానంగా మనకు టోటల్గా వన్ ట్వంటీ ఎయిట్ ఇన్స్టిట్యూషన్స్ మనకు జోసాలో మీకు కనిపిస్తాయి. దానిలో ఐఐటీస్ వచ్చేసి ఇరవై మూడు, ఎన్ఐటీస్ వచ్చేసి thirty one N I Ts plus I I E S T Shibpur అంటే thirty two plus twenty six triple I Ts. తర్వాత జిఎఫ్టీఐస్ గతంలో నలభై ఉండేవి, ఈసారి ఏడు జిఎఫ్టీఐస్ పెరిగాయి, నలభై ఏడు. ఓవరాల్గా మీకు నూట ఇరవై ఇరవై ఎనిమిది వన్ ట్వంటీ ఎయిట్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలు I I Ts, N I Ts, triple I Ts, G F T Is జోసాలో participate చేస్తూ ఉన్నాయి. దీంట్లో అరవై రెండు వేల ఐదు వందల ఎనభై మూడు సీట్లు జోసా కౌన్సిలింగ్ ద్వారా ఫిలప్ చేయడం జరుగుతూ ఉంది. మరి దాదాపు ఐఐటీస్లో కొన్ని ఐఐటీస్లో కొన్ని బ్రాంచెస్ పెరగడం జరిగింది. ప్రధానంగా మనకు ఐఐటీస్లో చూసుకున్నట్లయితే ఐఐటి మద్రాస్లో బయోమెడికల్కి సంబంధించి కొన్ని సీట్లు పెరగడం జరిగింది. తర్వాత మనకు మ్యాథ్స్ అండ్ కంప్యూటింగ్లో కూడా కొన్ని సీట్లు పెరగడం జరిగింది. మరి దీనిలో ఓవరాల్గా ఐఐటీస్లో వచ్చి మనకు ఫోర్ హండ్రెడ్ సీట్లు, త్రీ నైంటీ టూ వరకు సీట్లు పెరగడం జరిగింది. Four hundred nearly four hundred అనుకోండి. తర్వాత ఐఐటి హైదరాబాద్లో కూడా మనకు బయోటెక్నాలజీ అండ్ బయో ఇన్ఫర్మేటిక్స్ దాంట్లో పెరిగాయి. మిగతా కొన్ని లోయర్ ఐఐటీస్లో కూడా ఇట్లాంటి లోయర్ బ్రాంచెస్లో సీట్లు పెరగడం జరిగింది. సీట్లు పెరగడం అంటే ఇంతకుముందు ఉన్న ఇంటేక్ని కొంత పెంచడం జరిగింది అన్నమాట. అది ఐఐటీస్లో. ప్రధానంగా మనకి ఎన్ఐటీస్లో చూసినట్లయితే మనకు దాదాపు టూ నైంటీ సిక్స్ సీట్స్ ఎన్ఐటీస్లో పెరగడం జరిగింది. దీంట్లో ప్రధానంగా మనం చూసినట్లయితే ఎన్ఐటీస్లో వచ్చేసి మనకు ఎన్ఐటి వరంగల్లో కెమికల్కి సంబంధించి మనకు ఒక ఐదు సీట్లు పెరగడం జరిగింది, కెమికల్ ఇంజనీరింగ్కి సంబంధించి. అదే రకంగా మెటీరియల్ ఇంజ మెటీరియల్ అండ్ మెటలర్జీకి సంబంధించి కూడా ఒక ఐదు సీట్లు పెరగడం జరిగింది. తర్వాత ఎన్ఐటి క్యాలికట్, దీంట్లో కూడా ఎనర్జీ ఇంజనీరింగ్ సంబంధించి కొత్తగా బ్రాంచ్ ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఫార్టీ సీట్స్తో. తర్వాత ఎన్ఐటి భోపాల్లో మనకు ఎనర్జీ అండ్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో ట్వంటీ ఫోర్ సీట్స్, తర్వాత కాంపిటీషనల్ మెకానిక్స్లో ట్వంటీ ఫోర్ సీట్స్ ఇంక్రీజ్ చేయడం జరిగింది. నెక్స్ట్ ఎన్ఐటి పాట్నాలో ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ సంబంధించి ఒక ఎయిటీ సీట్స్, తర్వాత ఏఐడిఎస్ సంబంధించి సెవెంటీ ఫైవ్ సీట్స్ ఫిలప్ చేయడం మనకు పెరగడం జరిగింది. ఎన్ఐటి అరుణాచల్ ప్రదేశ్లో కూడా దాదాపు bio science and bio engineering సంబంధించి ట్వంటీ సీట్స్ ఇంక్రీజ్ చేయడం. ఓవరాల్గా ఎన్ఐటీస్లో మనకు వచ్చేసి టూ నైంటీ సిక్స్ సీట్స్ ఎన్ఐటీస్లో, ఫోర్ హండ్రెడ్ సీట్స్ ఐఐటీస్లో చేయడం జరిగింది. మరి నెక్స్ట్ త్రిబుల్ ఐటీస్లో గుడ్ న్యూస్ ఏంటంటే త్రిబుల్ ఐటీస్లో చాలా పెరిగాయి. త్రిబుల్ ఐటీస్లో దాదాపు మనకు పదమూడు వందల తొంభై నాలుగు సీట్లు త్రిబుల్ ఐటీస్లో, అందులో కూడా టాప్ త్రిబుల్ ఐటీస్లో, మిడిల్ త్రిబుల్ ఐటీస్లో, మంచి త్రిబుల్ ఐటీస్లో పెరిగాయి. అదొకసారి మనం దాన్ని చూసినట్లయితే మనకు త్రిబుల్ ఐటీస్లో వచ్చేసి త్రిబుల్ IT Kanchipuram, ఇది టాప్ త్రిబుల్ IT. దీంట్లో మనకు ఇంజనీరింగ్ ఫిజిక్స్లో ఒక ఫిఫ్టీన్ సీట్స్ పెరగడం జరిగింది. తర్వాత డిజైన్ ఇంజనీరింగ్లో ఒక ట్వంటీ సీట్స్ పెరగడం జరిగింది. తర్వాత త్రిబుల్ IT వడోదరకు సంబంధించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఒక సిక్స్టీ సీట్స్, ఈసీకి సంబంధించి వన్ ట్వంటీ సీట్స్ పెరగడం జరిగింది. త్రిబుల్ IT సూరత్కి సంబంధించి సూరత్లో సిఎస్సి సైబర్ సెక్యూరిటీకి సంబంధించి థర్టీ సిక్స్ సీట్స్ పెరగడం జరిగింది. తర్వాత C S C artificial intelligence and machine లెర్నింగ్కి సంబంధించి థర్టీ సిక్స్ పెరగడం జరిగింది. నెక్స్ట్ ఫోర్త్ త్రిబుల్ IT ట్రిచీలో C S C A I D S artificial intelligence data science సంబంధించి thirty eight seats, E C V L S I virtual learning design సంబంధించి మనకు థర్టీ సెవెన్ సీట్స్ ఇంక్రీజ్ చేయడం జరిగింది. మరి తాజా కాకుండా త్రిబుల్ IT భోపాల్లో కూడా మనకు ఫిజిక్స్ అండ్ కంప్యూటర్ ఇంజనీరింగ్లో thirty seats, maths and computing thirty seats introduce చేయడం జరిగింది. త్రిబుల్ IT ఉనాలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఇంతకుముందు ఉండే దాన్ని రిమూవ్ చేయడం జరిగింది. తర్వాత త్రిబుల్ IT కళ్యాణిలో సిఎస్సి సైబర్ సెక్యూరిటీకి సంబంధించి ఇరవై రెండు సీట్లు, C S C A I D S artificial intelligence and data science సంబంధించి ఇరవై రెండు సీట్లు పెంచడం జరిగింది. త్రిబుల్ IT రాంచీలో మ్యాథ్స్ అండ్ కంప్యూటింగ్ సంబంధించి యాభై సీట్లు పెంచడం జరిగింది. త్రిబుల్ IT మణిపూర్లో సిఎస్సి క్వాంటమ్ టెక్నాలజీకి సంబంధించి సిక్స్టీ సిక్స్ సీట్స్, తర్వాత సిఎస్సి సైబర్ సెక్యూరిటీకి సంబంధించి సిక్స్టీ సిక్స్ సీట్స్ పెంచడం జరిగింది. త్రిబుల్ IT next ఇది ప్రధానంగా త్రిబుల్ ఐటీస్లో మనకు పెంచిన సీట్లు. ఓవరాల్గా త్రిబుల్ ఐటీస్లో మనకు పదమూడు వందల తొంభై నాలుగు సీట్లు ఎక్కువగా త్రిబుల్ ఐటీస్లో పెరగడం జరిగింది. తర్వాత నెక్స్ట్ జిఎఫ్టిఎస్, జిఎఫ్టిఎస్లో మనకు ఎక్కువ సీట్లు జిఎఫ్టిఎస్లో పెంచడం. జిఎఫ్టిఎస్లో మనకు ఎన్ని పెరిగాయంటే దాదాపు eight twenty six eight twenty six seats జిఎఫ్టీలో పెరిగాయి. ఈ జిఎఫ్టీలో కొత్తగా ఏడు జిఎఫ్టీఎస్ ఇంట్రడ్యూస్ చేశారు. ఆ ఏడు జిఎఫ్టీఎస్లో ఎయిట్ ట్వంటీ సిక్స్ పెరగడం జరిగింది. చాలామంది జిఎఫ్టీఎస్ నెగ్లిజెన్స్ చేస్తున్నారు. కొంత టాప్ జిఎఫ్టీలో అయితే మీరు జాయిన్ అవ్వచ్చు.
ఓవరాల్గా వచ్చేసి మనకు రెండు వేల తొమ్మిది వందల పదహారు సీట్లు, అంటే నియర్లీ మూడు వేల సీట్లు పెరగడం జరిగింది. కాబట్టి కటాఫ్లో తేడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి బార్డర్లో ఎవరైతే కొంత బార్డర్లో మనకి ఇంతకుముందు general ninety seven ninety six వరకు వచ్చేది, ఇప్పుడు ఈ రెండు మూడు వేల సీట్లు పెరగడం వల్ల జిఎఫ్టీఎస్ కూడా కలుపుకుంటే మనకు ఒక వెయ్యి రెండు వేల కటాఫ్ కూడా కొంత తేడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఆస్పిరెంట్స్ తప్పకుండా మీకు ఇంకా రిజిస్ట్రేషన్ చేసుకునే సమయం ఉంది, వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే సమయం ఉంది, మీ అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. ఎందుకంటే జోసా మనకు జోసాకు ఎలాంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఎవరైతే బార్డర్లో ఉన్నవాళ్ళు, ప్రధానంగా నైంటీ నుంచి నైంటీ సిక్స్ మధ్యలో ఉన్నవాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు. అంటే అందరూ పార్టిసిపేట్ చేయొచ్చు, మినిమం పర్సెంటేజ్ ఏదీ లేదు. మీకు జేఈ అడ్వాన్స్కి క్వాలిఫై కాకపోయినా మీరు జోసా కౌన్సిలింగ్లో పాల్గొనొచ్చు. చాలాసార్లు మనకు ఇప్పటికే తెలియజేయడం జరిగింది. కొంత యాక్సెప్టెన్స్ ఫీజు కూడా తగ్గింది. కాబట్టి మరి మరో ఇవాళంతా మనకు సెవెంత్ అంటే ట్వెల్వ్ ఫైవ్ డేస్ ఉంది ఇంకా పీరియడ్ టైం. ఈ ఐదు రోజుల్లో మీరు రిజిస్ట్రేషన్ చేసుకుని మీ యొక్క చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా అసిస్టెన్స్ హెల్ప్ కావాలనుకుంటే మన కేఆర్ గైడెన్స్ సంప్రదించండి, మెంటర్షిప్ గ్రూప్లో చేరండి. మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలనుకుంటే మనం డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను, దానికి వాట్సాప్ ద్వారా హాయ్ అని పెడితే పూర్తి వివరాలు మీకు పంపే ప్రయత్నం చేయగలను. Thank you, thank you one and all.